కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేయబోతున్నారు. అయితే మరి తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎలా మార్పులు చేయబోతున్నారు నరేంద్ర మోదీ గారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ కేంద్ర మంత్రివర్గాలకు మార్పులు సంబంధించి నరేంద్ర మోదీ గారు మరి ఎలా చేయబోతున్నారు, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా చేయబోతున్నారు, ఎవరికి రాబోతుంది?
సో నరేంద్ర మోడీ గారు 3.0 క్యాబినెట్లో మార్పులు జరగబోతున్నాయి. ఎందుకంటే ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత క్యాబినెట్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆ క్యాబినెట్లో రిటైర్డ్ ఐఏఎస్లు కొంతమంది ఉన్నారు, బ్యూరోక్రాట్స్. వాళ్ళ పనితీరు మీద కొంత అసహనంగా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అశ్విని శ్రీ వైష్ణవ్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ పనితీరు బాగలేదనేది ఒకటి. రెండు, ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాలి. ఉపరాష్ట్రపతికి ఎన్నికకు సంబంధించి షెడ్యూల్ కూడా ఎన్నికల కమిషన్ ఇచ్చేసింది. మరి ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎంపిక చేయాలనే దాని మీద బీజేపీ కసరత్తు చేస్తుంది. ఇప్పుడు ఒక ప్రజెంట్ క్యాబినెట్లో ఉన్నటువంటి గడ్కరీ గారి పేరు వినిపిస్తుంది, రాజ్నాథ్ సింగ్ గారి పేరు వినిపిస్తుంది, ఇలా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఈ పేర్లలో ఎవరో ఒకళ్ళు క్యాబినెట్లో నుంచి ఒకవేళ ఉపరాష్ట్రపతికి ఎన్నికైతే అది కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది. సో ముగ్గురు బ్యూరోక్రాట్స్ ఒక ఉపరాష్ట్రపతికి వెళ్ళిపోతే నాలుగు మంత్రి పదవులు ఖాళీ అవుతాయి. 5, బీజేపీకి సంబంధించి జాతీయ అధ్యక్షుడిని కూడా ఎంచుకోవాలి. ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నడ్డా గారు ఉన్నారు. ఆయన ప్లేస్లో కొత్త అధ్యక్షుడిని కూడా ఎన్నుకోవాలి. ఇవన్నీ బీజేపీ చేయాలి. రాబోయేటువంటి రోజుల్లో ఇవన్నీ చేసేటువంటి అవకాశం ఉంది. ఫస్ట్ అయితే క్యాబినెట్ని రీషఫుల్ చేయబోతున్నారు, ప్రక్షాళన చేయబోతున్నారు, మార్పులు చేయబోతున్నారు అని చెప్పేసి న్యూస్ ఢిల్లీ వర్గాల నుంచి అందుతుంది. సరే, ఈ మార్పులు చేస్తున్నటువంటి క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఏమన్నా మార్పులు ఉండే అవకాశం ఉందా? తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికైనా అవకాశం లభిస్తుందా? ఉన్నటువంటి వాళ్ళని ఉంచుతారా? ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారు? కిషన్ రెడ్డి గారు ఉన్నారు క్యాబినెట్లో, బండి సంజయ్ గారు క్యాబినెట్లో ఉన్నారు. అక్కడికి వచ్చేటప్పటికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఇద్దరు అక్కడ, ఒకళ్ళేమో క్యాబినెట్ మినిస్టర్, ఇంకొకళ్ళు సహాయ మంత్రి. ఇక్కడ ఒక క్యాబినెట్ ఉంటే ఒక సహాయ మంత్రి ఉన్నారు. మరి వీళ్ళ పదవులు ఉంటాయా? మార్పులు ఏమైనా చేసే అవకాశం ఉందా అనేటువంటి చర్చ మొదలైంది. బండి సంజయ్ గారు అయితే డైరెక్ట్గా నేను క్యాబినెట్లో ఉండను అని చెప్పి డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారికి, amith shah గారికి చెప్పారని చెప్పి తెలుస్తుంది. నేను క్యాబినెట్లో ఉండను, నేను రాష్ట్రంలో పార్టీ కోసం నేను పనిచేస్తాను, నెక్స్ట్ ఎలక్షన్కి అధికారంలోకి తీసుకురావడానికి అని చెప్పి ఆయన అడిగితే వాళ్ళు ఓకే అన్నారు అని చెప్పి కూడా తెలుస్తుంది. సో కాబట్టి బండి సంజయ్ గారు ఈసారి క్యాబినెట్లో ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఓకే కూడా అన్నారు వాళ్ళు. నెక్స్ట్ టైం మనకు తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రస్తుతం తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారితో కలిసి చురుగ్గా పనిచేయటానికి ఆ బాధ్యతను ఆయనకు అప్పచెప్తున్నారు బండి సంజయ్ గారికి అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ బండి సంజయ్ గారు ఇంతకుముందు పాదయాత్ర చేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్ర చేసి బీజేపీకి ఒక హైప్ తీసుకొచ్చారు.
ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన స్థానంలో ఇప్పుడు తెలంగాణ అధ్యక్షుడిగా అప్పట్లో కిషన్ రెడ్డి గారిని పెట్టారు. దాంతో టోటల్ సినారియో మారిపోయింది. కానీ ఈసారి ఏమాత్రం ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా బీజేపీ అధికారంలోకి రావాల్సిందే తెలంగాణలో అనేటువంటి ఒక పట్టుదలతోటి బీజేపీ అధిష్టానం కూడా ఉంది. అందుకే ఇప్పుడు రామచంద్రరావు గారిని ఇక్కడ బీజేపీ అధ్యక్షుడిని చేసింది. ఆ తర్వాత ఈయనకి కీ పొజిషన్ ఇచ్చేసి బీజేపీ సంబంధించి పార్టీ బలోపేతం చేయడానికి గ్రౌండ్ లెవెల్లో ఈయన ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమం బీజేపీ అధిష్టానం చేస్తుందని చెప్పి తెలుస్తుంది. అందులో భాగంగా క్యాబినెట్ నుంచి ఈయనే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈయన ప్లేస్లో ఎవరికి అవకాశం లభించే అవకాశం ఉంది క్యాబినెట్లో? ఎవరెవరికైతే ప్రాధాన్యత ఇస్తారుగా, ఎవరికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందంటే లక్ష్మణ్ గారి పేరు వినిపిస్తుంది.
అవును.
ఆయన సీనియరు బీజేపీలో అక్కడ తెలంగాణ. సో ఆయనకి సహాయ మంత్రి ఇస్తారు. ఇప్పుడు ఈయన కూడా కేంద్ర సహాయ మంత్రిగా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. సో కాబట్టి ఆయన లక్ష్మణ్ గారికి సహాయ మంత్రి ఏదో ఒకటి, ఒకవేళ కేంద్ర హోంశాఖ కాకపోయినా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కాకపోయినా ఏదో ఒక సహాయ మంత్రి ఇచ్చే అవకాశం ఉంది లక్ష్మణ్ గారికి అనేది ఒకటి వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ బీజేపీ మాజీ అధ్యక్షుడు కూడా ఆయన, ప్లస్ బీజేపీలో సీనియర్ లీడరు, వివాదరహితుడు. సో కాబట్టి ఆయనకి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి తెలంగాణలో అనేది. సరే, కిషన్ రెడ్డి గారికి క్యాబినెట్లో అవకాశం కంటిన్యూ చేస్తారంటే ఆయన కంటిన్యూ చేసే అవకాశం ఉందనేది కూడా వినిపిస్తుంది. సో కిషన్ రెడ్డి గారు అలాగే లక్ష్మణ్ గారు వీళ్ళిద్దరికీ అవకాశం ఉండే అవకాశం ఉంది. బండి సంజయ్ గారు క్యాబినెట్ నుంచి బయటకు వస్తారనేది వినిపిస్తుంది. ఇది తెలంగాణకు సంబంధించి. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రస్తుతం సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. అలాగే ఈయన విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ గారు ఉన్నారు. సో రామ్మోహన్ గారికి గుడ్ లుక్స్లోనే ఉన్నారు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు గుడ్ లుక్స్లోనే రామ్మోహన్ గారు ఉన్నారు. కాబట్టి ఆయన శాఖ ఆయనకు కొనసాగే అవకాశం ఉంది. సో పెమ్మసాని బెస్ట్ పార్లమెంటేరియన్ అనేది ఈ మధ్యకాలంలో number 1 MP, number 1 best parliamentarian అనేది ఆయనకి గుర్తింపు వచ్చింది. బహుశా ఆయనకి ఒకవేళ సహాయ మంత్రి కాకుండా క్యాబినెట్ మినిస్టర్గా ఇచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. అలాగే ఇంకొక సహాయ మంత్రి కూడా ఇచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్కి అంటున్నారు. ఎందుకంటే కూటమి ఉంది అక్కడ అధికారంలో. సో సహాయ మంత్రి ఇస్తే కనుక అది ఎవరికి వెళ్తుంది? జనసేనకి వెళ్ళే అవకాశం ఉంది. సో ఈసారి జనసేనకి ఒక సహాయ మంత్రి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనే ఒక టాక్ అయితే వినిపిస్తుంది. సరే, ఇంకోటి purandeswari గారిని ఏం చేస్తారనేది కూడా ఒక చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే purandeswari గారి క్యాబినెట్ మార్పులు అనగానే purandeswari గారి పేరు బయటకు వస్తుంది. మరి purandeswari గారికి అవకాశం ఉంటుందంటే purandeswari గారికి ఒకవేళ క్యాబినెట్లో కనుక అవకాశం కల్పిస్తే ఆవిడ ఫుల్ పేజ్డ్గా క్యాబినెట్ ఇవ్వాలి, సహాయ మంత్రి కాదు. ఎందుకంటే సీనియర్ కాబట్టి, అంతమంది కేంద్ర మంత్రిగా కూడా పనిచేస్తున్నారు కాబట్టి. ఆల్రెడీ రామ్మోహన్ ఉన్నారు అక్కడ, ప్లస్ పెమ్మసాని ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి సహాయ మంత్రి అయితే ఇవ్వగలరు కానీ ఫుల్ పేజ్గా క్యాబినెట్ ఇస్తారా? ఒకవేళ ఇచ్చినా అది జనసేనకి ఇవ్వాల్సి వస్తుంటుంది ఈక్వేషన్ ప్రకారం. మరి purandeswari గారికి ఇస్తారా బీజేపీలో అని అంటే ఆవిడకి ఏదో స్పీకరో లేదంటే డిప్యూటీ స్పీకరో ఇలాంటివి ఏదో ఇచ్చే అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి స్పీకరు ఉన్నారు కదా ఓంప్రకాష్ బిర్లా, ఆయన్ని ఉపరాష్ట్రపతి చేయాలనే ఆలోచన కూడా బీజేపీలో ఉంది. ఇన్ కేసు ఆయన్ని కనుక ఉపరాష్ట్రపతిని చేస్తే ఆ ప్లేస్లో purandeswari గారిని స్పీకర్ చేసే అవకాశం ఉంది అనేటువంటి ఇంకో టాక్ కూడా వినిపిస్తుంది.
ఓకే.
సో ఇలాంటి మార్పులు జరగబోతున్నాయి. అయితే ఈసారి క్యాబినెట్లో పూర్తి స్థాయిలో ఆర్ఎస్ఎస్ మార్కు ఉండబోతుంది అని అంటున్నారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళని, అలాంటి ఎంపీలని మాత్రమే ఈసారి క్యాబినెట్లో తీసుకునే అవకాశం ఉంది. ఇంతకుముందు నరేంద్ర మోడీ గారు ఎవరిని పడితే వాళ్ళని, అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికి కూడా ఆయన గుడ్ లుక్స్లో ఉన్నటువంటి వాళ్ళకి క్యాబినెట్లో అవకాశం ఇచ్చారు. కానీ ఈసారి పూర్తి స్థాయిలో ఆర్ఎస్ఎస్ మార్క్ ఉండబోతుంది, ఆర్ఎస్ఎస్ మార్క్ ఉండేలాగా క్యాబినెట్ ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది. సో అందుకే ఈ మార్పులు జరగబోతున్నాయి. సో ఈ మార్పులో భాగంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే సాగనంపే అవకాశం ఉంది. మాజీ బ్యూరోక్రాట్స్ ఇప్పుడు క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళని ఒక ముగ్గురిని, అలాగే ఉపరాష్ట్రపతికి ఒకవేళ వాళ్ళ నుంచి ఎవరైనా తీస్తే వాళ్ళని, అలాగే బీజేపీ అధ్యక్షుడిగా ఎవరినన్నా ఎన్నుకుంటే వాళ్ళని, మొత్తం మీద ఖాళీలు భర్తీ చేయడంతో పాటు కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేదానికి అవకాశం ఉంది.
ఉంటుంది.
దేశవ్యాప్తంగా కూడా ఇదే చర్చ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ మార్పులు ఉండే అవకాశాలు కనిపిస్తుంది.
Thank you sir.
Thank you.